హాయ్ అండి, welcome back to our channel Koneri's kitchen and vlogs. ఇప్పుడు అటుకుల మిక్స్చర్ తయారయ్యే విధానం చూద్దాం రండి. ముందుగా దొడ్డటుకులు అర కేజీ, పల్లీలు 100 గ్రాములు, పుట్నాలు 50 గ్రాములు, కరివేపాకు గుప్పెడు, పచ్చిమిర్చి 5, కారం 2 టేబుల్ స్పూన్, ఉప్పు 2 టేబుల్ స్పూన్, ధనియాల పొడి 1 టీ స్పూన్, కొద్దిగా పసుపు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఒక కడాయిలో నూనె అర కేజీ వేసుకోండి. నూనె వేడైన తర్వాత పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోండి. అదే నూనెలో పుట్నాలు వేయించుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి మరియు కరివేపాకు వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఆ నూనెలోనే అటుకులు వేయించుకోండి. ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ హై ఫ్లేమ్లో ఉంచుకోండి. స్టవ్ ఆఫ్ చేసి అటుకులు మరియు వేయించి ఉన్న పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అందులోనే కారం, ఉప్పు, ధనియాల పొడి, పసుపు వేసుకొని బాగా మిక్స్ చేస్తే మన అటుకుల మిక్స్చర్ రెడీ. ఇందులో ఉప్పు, కారం మీ టేస్ట్ని బట్టి చూసి వేసుకోండి. ఈ మిక్స్చర్ మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.